కష్టాలు ఒక చీకటిగా, కరువు ఒక చీకటిగా, అనారోగ్యాలు ఒక చీకటిగా, ఎన్నో పరిస్థితులు చీకటిలో ఉండి ఉన్న వారముగా మన జీవితాలు అయిపోయాయి. అయితే ఆయన అంటున్నాడు, ఆ చీకటి ఈ సంవత్సరంలో నీ మీద ఉండకుండా ఉండాలంటే నా నామమందు నీవు భయము భక్తులు కలిగి ఉండాలి. యేసయ్య అంటే భయము భక్తి కలిగిన వారి జీవితంలో, వారి కుటుంబాల్లో, వారి బిడ్డల మీద, వారి సంతతి మీద, వారి కష్టార్జిత మీద, వారి యొక్క సమస్తము మీద ఆయనంట ఒక నీతి సూర్యుడిగా ఉదయిస్తాడు. స్తోత్రం చెప్పండి. ఉదయమునే బలముతో వేడితో ఉదయించే ఆ సూర్యుని వలె నీ జీవితంలో ఆయన ఉదయిస్తే, ఆయన నీతో ఉంటే, ఆయన నిన్ను ఆవరిస్తే, ఆయన అంటున్నాడు, ఆయన రెక్కలు నీకు ఆరోగ్యము కలుగు చేస్తాయి. ఎన్నో అనారోగ్యాల మధ్యలో నీ కష్టార్జితమంతా డాక్టర్లకు పెట్టి, వైద్యులకు పెట్టి పాడు చేసుకొని, ఎక్కడికి వెళ్ళినా, ఏ ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఎన్ని ప్రాంతాలు తిరిగినా ఆరోగ్యం కుదరపడక, నీ దేహానికి నీ ఇంటికి ఆ క్షేమము లేక ఎక్కడెక్కడో నలిగిపోయావేమో, ఎటేటో తిరిగి బ్రతుకు చెదిరిపోయి చితికిపోయావేమో. ఆయన అంటున్నాడు, ఆయన రెక్కలు నీకు ఆరోగ్యము కలుగు చేస్తాయి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన రెక్కలు, ఆయన రెక్కలు మీకు ఆరోగ్యము కలుగు చేస్తాయి. అంత మాత్రమే కాదు, ఆయన రెక్కల కిందకి వచ్చిన మీరు ఉన్నతమైన బహుమానము పొందబోతున్నారు. స్తోత్రం చెప్పండి. యెహోవా రెక్కల నీడలోకి వచ్చావు దేవుని బిడ్డ. ఇంతవరకు ఎన్నో ఎందరినో ఆశ్రయించావు, ఎందరినో వెంబడించావు. ఈ సంవత్సరం ఆయన అంటున్నాడు, నేను నీ కుటుంబంలో ఉంటాను. ఎప్పుడో తెలుసా? నీవు నన్ను ఆహ్వానిస్తే, నువ్వు నా మీద నమ్మకం పెట్టుకుంటే, నాకు చోటిస్తే నేను నీ దగ్గరికి వస్తాను. నేను కానీ నీ దగ్గరికి వస్తే కరువు అనేది, రోగం అనేది, సమస్య అనేది, చీకటి అనేది, ఇంకా ఏది కూడా నీ దగ్గరికి చేరదు. ఎందుకో తెలుసా? నేను సర్వశక్తి కలిగిన దేవుడును, నేను బలము కలిగిన దేవుడును, నేను ఆశీర్వదించగలిగిన దేవుడును, నీ చరిత్రను మార్చగలిగిన దేవుడును. నన్ను రానివ్వండి. నేను లేకే ఒంటరి వారైపోయారు, నేను లేకే నష్టపోయారు, నేను లేకే ఇదిగో మీరు అనేక బాధలు పడ్డారు.
నేను గాని మీ మధ్యలో ఉంటే ఏం చేస్తానో తెలుసా? నేను మిమ్మల్ని దీవిస్తాను. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇరవై సంవత్సరాలండి శాపాన్ని అనుభవించాడు. ఎక్కడ చేయి పెట్టినా నష్టమే. ఆ మందలు కూడా చనిపోతున్నాయి, కన్నీరే. ఆయన అంటాడు, రాత్రి మంచుకు తడిచాను, ఎండకి ఎండాను, అయ్యో ఎన్నో తిప్పలు, నా కంటికి నిద్ర లేదు, కష్టపడ్డాను. ఎంత కష్టపడ్డా రూపాయి మిగులుదు లేదు, ఎంత కష్టపడ్డా క్షేమము లేదు, ఎంత కష్టపడ్డా నెమ్మది లేదు, ఎంత కష్టపడ్డా సంతోషం లేదు, ఎంత కష్టపడ్డా ఎదుగుదల లేదు. ఏమైపోతుంది ఈ కష్టమంతా? వ్యర్థమైపోతుంది. కష్టము కష్టపడుతున్నాడు, శ్రమ పడుతున్నాడు, తిప్పలు పడుతున్నాడు కుటుంబం కొరకు. కానీ ఆయన కష్టము తను తినలేకపోతున్నాడు. ఆయన కష్టము తన పిల్లలు తినలేకపోతున్నారు. ఈ విషయములో ఆయన పాదాలు పెట్టుకొని ఒక్క కన్నీటి బొట్టు కార్చి, అయ్యా ఇరవై సంవత్సరాలు శాపాన్ని అనుభవిస్తున్నానయ్యా, నలిగిపోతున్నానయ్యా, కుమిలిపోతున్నానయ్యా, ఏ లాభం లేదయ్యా, నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకోవంటే ఆ నీతి సూర్యుడంట అతనులో ఉదయించగా యాకోబు చరిత్ర మారిపోయింది. స్తోత్రం చెప్పండి. యాకోబు జీవితంలో నీతి సూర్యుడు ఉదయించగా ఇదిగో ఆయన ఆశీర్వాదం ఎలా వచ్చిందో తెలుసా? తరతరములు ఆయన ద్వారా ఆశీర్వదించబడ్డారు. స్తోత్రం చెప్పండి. భూమి మీద ఉన్న ప్రతి జనము యాకోబుని బట్టి ఆశీర్వదించబడ్డారు. ఏమి లేనివాడే, ఆహారం లేనివాడే, ఒకరి దగ్గర చెయ్యి చాపిన వాడే, ఒకరి దగ్గర తల వంచిన వాడే. అయితే దేవుడు అతన్ని ఎలా మార్చేవాడో తెలుసా? అనేకులకి ఇచ్చేవాడిగా, అనేకుల్ని అతని ఎదుట నిలబడే వ్యక్తులుగా, అనేకులకి నోటిలో ఆహారముగా యాకోబు చరిత్రను మార్చగలిగిన దేవుడు నీ కుటుంబాన్ని కూడా మార్చగలడు, నిన్ను కూడా మార్చగలడు, నీ చరిత్రను కూడా మార్చగలడు. ఎప్పుడో తెలుసా? ఎప్పుడో తెలుసా? నీ మనస్సు ఆయన మీదకి వచ్చినప్పుడు, నీ మనస్సు ఆదరించే యేసై ఉన్నాడు, నన్ను ధైర్యపరిచే యేసై ఉన్నాడు, నా రోగాన్ని బాగు చేసే యేసై ఉన్నాడు, నా కన్నీటిని నాట్యముగా మార్చగలిగిన యేసై ఉన్నాడు అని నువ్వు నమ్మి ఆయన చెంతకు రాగలిగితే, వింటున్నారమ్మా? నీవు నమ్మి ఆయన చెంతకు రాగలిగితే ఆయన ఏం చేస్తాడు తెలుసా? ఆయన వద్దకు వచ్చావు గనక, ఆయన వద్దకు వచ్చావు గనక నీ దుఃఖము, నీ కన్నీరు, నీ వేదన, నీ సమస్యలు అన్నీ కూడా ఆయన తొలగించి ఒక నూతన ఆనందముతో, చిరునవ్వుతో దేవుడు నిన్ను పంపిస్తాడు. స్తోత్రం. చిరునవ్వుతో ఏడ్చుకుంటూ వచ్చిన వారు, రోగముతో మూలుగుతుంటూ వచ్చిన వారు, అయ్యో పుట్టెడు దుఃఖముతో వచ్చిన వారు ఆయన సన్నిధిలో మరలా చిరునవ్వుతో అనారోగ్యం పోయి నూతన బలముతో, ఇదిగో చింతంత పోయి ఆయన చూసుకుంటాడు అన్న ధైర్యముతో తిరిగి వెళ్తున్నారు తన ప్రజలు. స్తోత్రం చెప్పండి. అదే దేవుడు మన మధ్యలో ఉన్నాడు. నువ్వే ఆశతో వచ్చావో ఈరోజు, నువ్వే ఆశతో ఏం అడగాలని దేవుని సన్నిధిలో ఏం మొక్కుకొని ఈ పూట ఆయన సన్నిధికి వచ్చావో మీ మొక్కుబడులన్నీ ఆయన వింటున్నాడు. మీ హృదయములో మీ గుండెల్లో ఉన్న కోరికలన్నీ ఆయన వింటున్నాడు. విన్న దేవుడు, చేయగలిగిన శక్తి కలిగిన దేవుడు. స్తోత్రం చెప్పండి. నేను ఒక సేవకునిగా మీకు చెబుతున్న మాట ఏంటో తెలుసా? నువ్వు ఆయన సన్నిధికి వచ్చావు, నువ్వు ఆయన మందిరములకు వచ్చావు, ఆయన నీకేది తక్కువ కాకుండా చూసుకుంటాడు. స్తోత్రం, హల్లెలూయా. నీ బిడ్డల్ని కాపాడుతాడు. నీ కష్టార్జితం వ్యర్థము కాకుండా నీవు తినేలాగా నా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. స్తోత్రం. అందుకని దేవుని బిడ్డలారా, ఇదిగో మీకు ఒక నీతి సూర్యుడు ఉదయించాడు. ఆయన ఎందుకు ఉదయించాడో తెలుసా? చీకటిలో ఉన్న వారిని వెలుగులోనికి నడిపించటానికి, చెదిరిపోయి బ్రతుకు పాడైపోయిన వారిని బ్రతుకు ఇదిగో మధురముగా మార్చి అనేకులు ఎదుట అబ్బా ఏం మార్చాడయ్యా యేసయ్యా, ఎంత ఆశీర్వదించాడయ్యా చూడు, యేసయ్య దగ్గరికి వెళ్ళిన తర్వాత వారి జీవితం ఎంత మధురముగా ఉందో అని చెప్పుకోగలిగిన వారిగా దేవుడు నిన్ను మార్చునుగాక, దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక, దేవుడు నిన్ను క్షేమముతో నింపునుగాక. యెహోవా ఆశీర్వాదములు మీ తలల మీదకి దిగి వచ్చునుగాక. నేను అంటాను, దేవుడే మనతో ఉంటే ఇంక మనకు చింత ఏంటి? స్తోత్రం చెప్పండి. ఒక వ్యక్తి అంటాడండి, నాకేంట్రా, నాకు డబ్బు ఉంది, బలగం ఉన్నారు, బంధువులు ఉన్నారు, అందరూ ఉన్నారు, నాకేం కొదువు లేదు అన్నాడండి. నాకేం చింత లేదు, నేను మొత్తం కూడా ఆ అన్ని సమకూర్చుకున్నాను అన్నాడండి. అప్పుడు దేవుడు అంటాడు, అన్ని సమకూర్చుకున్నావు, ఓకే, మరి ఈ రాత్రి నీ సంగతి ఏంటి? చిన్న జ్వరం వచ్చిందండి. స్తోత్రం చెప్పండి. చిన్న జ్వరం వచ్చిందండి.
ఆ జ్వరం కాస్త పెరిగిందండి. పెరగగానే హాస్పిటల్కి వెళ్ళారు. డాక్టర్ గారు కూడా బాగు చేయలేకపోయారు, స్నేహితులు బాగు చేయలేకపోయారు, డబ్బు బాగు చేయలేకపోయింది. కానీ తన భార్య ఆ మంచము యొద్దే ఆ మంచము యొద్దే కూర్చొని నాలుగు కన్నీట్లు కార్చి, అయ్యా నా భర్తను ఎలాగైనా దర్శించయ్యా, అతను తప్ప మాకు వేరే దిక్కు లేదయని ఏడ్చి ప్రార్థన చేస్తే ఆ రాత్రి జీవము కలిగిన దేవుడు వచ్చి ముట్టాడు. తెల్లారి ఉదయము కలికే ఒక నూతన ఆనందం. డాక్టర్ వచ్చేళ్ళకే సంతోషంతో గంతులు వేస్తున్నాడు. అరే ఏంటి అలా ఉన్నావు అంటే ఆయన అంటాడు, రాత్రి ఒక డాక్టర్ వచ్చాడండి, నాకు ఒక చిన్న ఇంజెక్షన్ వేసాడండి, ఎటు వెళ్ళిపోయిందో. ఆ డాక్టర్ ఎవరు? ఆ డాక్టర్ ఎవరు? యేసయ్య. స్తోత్రం చెప్పండి. ఆ యేసయ్య గాని నీతో ఉంటే, ఆ యేసయ్య గాని నీ పిల్లలతో ఉంటే, ఆ యేసయ్య గాని నీ కుటుంబంలో ఉంటే నీ కుటుంబం ఎలా ఉంటుందో తెలుసా? నీరు కట్టిన తోట వలె నీవు ఉంటావు. ఎప్పుడు ఎండిపోవు, ఎప్పుడు ఏడవు, ఎప్పుడు నష్టపోవు. ఎందుకు తెలుసా? యేసయ్య నీకు తోడుగా ఉండి నీవు చేసిన ప్రార్థనను బట్టి, నీవు ఆయన పిలిచిన పిలుపుని బట్టి ఆయన నిన్ను ఇదిగో ఎక్కడ ఏ కీడు రాకుండా, ఏ అపాయము రాకుండా, ఏ నష్టము రాకుండా ఆయనంట ఆయన రెక్కల నీడలో నిన్ను కప్పుకుంటాడు. స్తోత్రం చెప్పండి. ఆయన రెక్కల నీడలో నిన్ను కప్పుకుంటే శత్రువులు అంటారు, ఇప్పుడు నిన్ను కొడితే నీకు దిక్కేంటి, ఇప్పుడు నిన్ను పాడు చేస్తే నీకు దిక్కేంటి, ఇప్పుడు నీకు ఎవరు అండ అంటే ప్రార్థనకు వచ్చే వాళ్ళు అంటారు, ఎవరో నాకు అండ కాదు, నా యేసయ్యే నాకు అండ. ఎందుకు తెలుసా? ఆయన సమస్తమును సృష్టించిన వాడు. స్తోత్ర. సృష్టికర్త అయిన దేవుడు మాట్లాడుతున్నాడు. మునుపు ఎంతో నష్టపోయారు బిడ్డలారా, మునుపు ఎంతో కన్నీళ్లు కార్చారు, ఎన్నో రోగాల మధ్యలో కృంగిపోయారు, ఎన్నో అపాయాల మధ్యలో నలిగిపోయారు, ఎంతో వేదన పడ్డారు. ఈ సంవత్సరము మీరు ఏడవటం నేను చూడలేను. స్తోత్రం చెప్పండి. మీరు కన్నీరు కార్చటం నేను చూడలేను, మీరు నష్టపోవటం నాకు ఇష్టం లేదు. కనుక ఈ సంవత్సరము నేను నా ఆశీర్వాదములు మీ కుటుంబం మీద కుమ్మరించబోతున్నాను. నేను నా ఆశీర్వాదములు మీకు ఇవ్వబోతున్నాను. నేను మిమ్మల్ని ఘనపరచబోతున్నాను. మీ కార్యములు ఇదిగో మీ కుటుంబంలో ఒక అద్భుత కార్యములు చేయబోతున్నాను. ఎంత కార్యములు తెలుసా? యొర్దాను నది పాయలైనట్లుగా, ఎర్ర సముద్రం పాయలైనట్లుగా, ఇదిగో యెరికో కోటలు కూలిపోయినట్లుగా నా దేవుడు నీ కుటుంబంలో మేలులు చేయునుగాక. నీ ఊహకు అందవు ఈ సంవత్సరం. రాసుకో, రాసి పెట్టుకో. నీవు ఊహకు అందవు. అయ్యో నేను అనుకోలేదే ఇంత గొప్ప మేలు చేస్తాడని, అయ్యో నేను ఊహించలేదే. ఊహించని కార్యాలు నా దేవుడు నీ కుటుంబంలో చేయబోతున్నాడు. ఒకసారి చప్పట్లు కొట్టు, కొట్టు. స్తోత్రం. ఒక మాట చెప్పనా? ఒక మాట చెబుతా. ఈ పోయిన సంవత్సరం ఏదైతే పోగొట్టుకున్నావో, పోయిన సంవత్సరం ఏదైతే పోగొట్టుకున్నావో, డబ్బా, ఆరోగ్యమా, సంతోషమా, ఇంకా ఏదైనా ఏం పోగొట్టుకున్నావో అవన్నీ కూడా రెట్టే రెట్టింపు. అవన్నీ కూడా ఒకటి పోగొట్టుకున్నావు కదా, నా దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? రెట్టింపు, డబల్ డబల్ నీకు పోగు చేసి ఇవ్వబోతున్నాడు. స్తోత్రం చెప్పండి. నమ్ము, దేవుని నమ్ము, ఆయన మీద నమ్మకం పెట్టు, నమ్మి ఆయన మీద విశ్వాసం ఉంచు. నీవు పోగొట్టుకున్నదంతా కూడా నా దేవుడు నీకు సమకూర్చి ఇచ్చునుగాక. ఆమేన్, ఆమేన్. ఇప్పుడు చెప్పండి, మనకి ఎవరు ఉదయించారు? నీతి సూర్యుడు. ఆ నీతి సూర్యుడు ఎవరో? యేసయ్య. ఇప్పుడు ఆ నీతి సూర్యుడు మనకేం చేయబోతున్నాడు? అమ్మా మనకేం చేయబోతున్నాడు? ఆయన రెక్కల నీడలో మనల్ని కప్పబోతున్నాడు. ఇప్పుడు ఆయన రెక్కలు మనకేం కలుగు చేస్తున్నాయి? ఆరోగ్యము అనండి, నోరు తెరవచ్చు. ఆరోగ్యము, ఐశ్వర్యము, సంతోషము, దీవెనలు. మరొక మాట చెబుతున్నాను, గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. దేవుని మాటగా నేను చెబుతున్నాను, గుర్తుపెట్టుకోండి. ఇదిగో పోయిన సంవత్సరం ఎన్నో సంవత్సరాల నుంచి మీరు మదన పడుతూ వేదన పడుతూ ఉన్నారు. ఎందుకు తెలుసా? గర్భఫలము లేక, వారసుడు లేక ఎన్నో వేదన పడుతున్నారు. యేసు నామములో ఇదిగో మూయబడిన గర్భములు తెరవబడుతున్నాయి, మూయబడిన గర్భములు తెరవబడుతున్నాయి, మూయబడిన గర్భములు తెరవబడుతున్నాయి. రోగపు ఇదిగో ఆత్మ తొలగిపోతుంది. ఎక్కడ కూడా రోగము ఇదిగో ఉండకుండా మీ ముఖములో కాస్త దేవుడి చిరునవ్వు కలుగు చేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చేస్తాడంటావా?
హలో, చేస్తాడంటావా? దానికి నేనే సాక్ష్యం. స్తోత్రం. దానికి నేనే సాక్ష్యం. ఏంది పాస్టర్ గారు నీ సాక్ష్యం అంటే, ఇక్కడ పునాది వేసేటప్పుడు మీరేం కడతారు మందిరం? స్తోత్రం చెప్పండి. ఇక్కడ పునాది వేసేటప్పుడు అదిగో ప్రెసిడెంట్ గారు వీళ్ళందరూ వీళ్ళందరూ ఉన్నారు. కొంతమంది అన్నారు, మీరేం కడతారు మందిరం, మీ వల్ల ఏమైంది, ఎంతమంది ఉన్నాం మేమే, మా చేత కాలేదు, మీరేం కడతారు? నోరు మూసుకొని నాలుగు రేకులు వేసుకొని చేసుకోండి అన్నారు. స్తోత్రం. నాలుగు రేకులు వేసుకొని చేసుకోండి అన్నారు. నేను అన్నాను, ఇంకా నా దేవుడు చనిపోలా, నా దేవుడు చచ్చిపోయిన వాడు కాదు, నా దేవుడు బ్రతికున్నవాడు. నాకు చెప్పాడు కనుక ఇక్కడికి వచ్చా. ఆయన చేస్తాడని మన సంఘంలో బిడ్డలందరికీ చెప్పా. మన వాళ్ళు కూడా కొంచెం ఏమన్నా అంటే, నేను ఉండన్నాను, మీరు చూడండి, ఆయన కార్యాలు ఆయన చేసుకుంటాడు. స్తోత్రం చెప్పండి. మీరు నిలబడండి, మీరు నిలబడండి, ఆయన పని ఆయన చేసుకుంటాడు. మనం నమ్మాం. ఈ రోజున చూడండి, చక్కగా ఎంత పెద్ద మందిరం, ఎంతమంది మంచి మందిరం. మనం ఎప్పుడైనా ఊహకు అనుకున్నామా ఇక్కడ ఎంత మంచి మందిరం కట్టుకుంటామని? ఏ తల్లులారా అనుకున్నామా? గోళ్ళు అయిపోయినాయి, గోళ్ళు అయిపోయినాయి స్లాబుకి స్లాబుకి ఇంకొద్దులయ్యా స్లాబు వాళ్ళ వీళ్ళని పట్టుకుందాం అనుకున్నారు. కానీ దేవుడు ఏం చేస్తే తెలుసా? ఆయన పని ఆయన చేసుకొని వచ్చాడు. నేను అంటాను, ఆయన నువ్వు నమ్మగలిగితే, ఆయన నువ్వు నమ్మగలిగితే నీ మనసులో ఏదైతే ఆయన దగ్గర నుంచి పొందుకోవాలనుకున్నావో అది ఖచ్చితంగా నీ దగ్గరికి వచ్చేస్తుంది. కొట్టు చప్పట్లు కొట్టు. స్తోత్రం. నమ్మాలి, ఆయన నమ్మాలి. ఆయన నమ్మి ఖచ్చితంగా చేస్తాడంటే ఆలస్యం అయితే కానీ ఖచ్చితంగా చేస్తాడు. హల్లెలూయా. కొంచెం ఆలస్యం అయిద్దేమో కానీ నీ విశ్వాసాన్ని బట్టి, నీ అపనమ్మకాన్ని బట్టి కొంచెం లేట్ అయిద్దేమో కానీ మాట ఇచ్చిన దేవుడు తప్పడు. మనుషుడు మాట ఇస్తే తప్పుతాడు. మనిషి చేస్తాలే అంటాడు, పక్కకు తెలుగుపోతాడు. కానీ ఆయన మాట ఇచ్చాడంటే భూమి ఆకాశములు గతించిన ఆయన మాట నెరవేర్చబడుతుంది. స్తోత్రం చెప్పండి. ఈ ఈ సంవత్సరం ఆయన అంటున్నాడు, నేను మీకు మాట ఇచ్చా. ఏమి మాట ఇచ్చాను తెలుసా? నా రెక్కలతో నీకు ఆరోగ్యం ఇస్తా, నా రెక్కల నీడలో నీకు ఐశ్వర్యం ఇస్తా, నా రెక్కల నీడలో మీ బిడ్డల యొక్క భవిష్యత్తును ఆశీర్వదిస్తాను. స్తోత్రం, హల్లెలూయా. దేవుని మందిరంలో అడుగు పెట్టావు, నీ బ్రతుకు ధన్యమైపోయింది. దేవుని మందిరంలోకి వచ్చావు, ఆ దేవుడు నిన్ను చూశాడు. చూసిన దేవుడు ఊరికినే పంపించడు. నువ్వేదో ఒక సమస్యతో, ఏదో ఒక ప్రాబ్లంతో, ఏదో ఒక ఆలోచనతో ఆయన సన్నిధికి వచ్చావు. మరలా తిరిగి వెళ్ళేటప్పుడు ఆయన సన్నిధి నీకు తోడుగా వచ్చునుగాక. ఆయన మనస్సు నీకు తోడుగా వచ్చునుగాక. ఇదిగో నీ వెళుతూ ఉన్నప్పుడే నీ పిల్లల మీద, ఇదిగో నీ కుటుంబం మీద, నీ పాడి పంటల మీద దేవుని ఆశీర్వాదములు నిలిచి ఉండునుగాక. ఆమేన్, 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 హల్లెలూయా. అందుకనే దేవుని బిడ్డలారా, మీరెప్పుడు కూడా ఈ సంవత్సరము దుఃఖపడటం కానీ, భయపడటం కానీ, నాకేంటయ్యా నా పరిస్థితి ఏంటయ్యా అనటం కానీ రానివ్వకండి. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? జీవము కలిగిన దేవుడు ఆయన చెబుతున్నాడు, బిడ్డ నేను నీకు చేస్తా, నన్ను పిలువు, నన్ను చేర్చుకో, నేను నీకు చేస్తా. తక్కువైతే అప్పుడు అడుగు. స్తోత్రం చెప్పండి. నీకేమైనా నా ద్వారా తక్కువైతే అప్పుడు అడుగు. నువ్వు చేస్తానన్ను చేయలేదేంటయ్యా అప్పుడు అడుగు. ఏమైనా తక్కువైతే, తక్కువ కాకుండా నా దేవుడు మిమ్మల్ని అందరినీ సమృద్ధిగా దీవించునుగాక.